కోరుతున్నాం గారు, అలాగే మన పీడి మేడం గారు, మన మ్యాథ్స్ మేడం గారు, హిందీ మేడం గారు, హిందీ మేడం స్టాఫ్ అందరూ కూడా చాలా చక్కగా ఈ అరేంజ్మెంట్స్ ఇంత చక్కగా జరగడానికి మూల కారణం అందరూ కూడా. మన యాక్టిజన్ క్లబ్ అని ఒక క్లబ్ ఉంది, దాంట్లో మనం ఈ యాక్టివిటీ చేయాల్సి ఉంది, మాకు అసెంబ్లీ యాక్టివిటీ. దానికి చక్కగా పిల్లలందరూ కూడా ముందుకు వచ్చారు, చాలా చక్కగా రెడీ అయ్యారు. ధైర్యంగా ఇక్కడ ఎవరు మనమేమి బయట వాళ్ళు ఎవరు లేరు, మనలో మనమే మన క్లాస్ రూమ్లో ఏ విధంగా పాఠం అయితే జరుగుతుందో అదేవిధంగా మీకు మీరు చక్కగా చెయ్యండి. ఏదైనా ఉన్నట్లయితే పక్కన కొంచెం పక్క వాళ్ళు సపోర్ట్ చేయండి. పక్కన కూర్చున్న వాళ్ళు ఏం చేయాలి, కొంచెం సపోర్ట్ చేసి కార్యక్రమం విజయవంతంగా జరిగేటట్లుగా చాలా చక్కగా చెయ్యండి. అలాగే మిగిలిన చూసే పిల్లలందరూ చాలా కామ్గా అబ్జర్వేషన్ చేయాలి. చాలా కామ్గా చేసి తర్వాత మీ యొక్క అభిప్రాయాలు, ఆడియన్స్ యొక్క అభిప్రాయాలు కూడా చెప్పాల్సి ఉంటుంది, ప్రేక్షకుల అభిప్రాయాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఈ తదుపరి కార్యక్రమాన్ని మేడం గారు నడిపిస్తారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
ప్రార్థన.
అందరికీ నమస్కారం. నన్ను స్పీకర్గా ఎన్నుకున్న సభా సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. ఈ సభలో అందరూ సమానమే. అధికార ప్రతిపక్ష స- సభ్యులకు నన్ను సమాన అవకాశాలు ఇస్తూ ఈ సభను సమర్థవంతంగా నిర్వహిస్తాను. ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము.
సభ్యులందరికీ నా నమస్కారములు. అధ్యక్ష, నా ప్రభుత్వం వచ్చి ఒక్క సంవత్సరం ఆరు నెలలు పూర్తి చేసుకుంది అధ్యక్ష. నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈ స్వల్పకాల మందున ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ప్రజా ప్రభుత్వంగా పేరుగాంచడం నాకు ఎంతో సంతోషంగా ఉంది అధ్యక్ష. మేము అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ అనే ప్ర పథకాలను అమలు చేసి నాకు చాలా ఆనందంగా ఉంది అధ్యక్ష. మా ప్రభుత్వంలో అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తున్నాం అధ్యక్ష. మరియు మా డిప్యూటీగా సీఎం అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సహాయంతో మా ప్రభుత్వం ఎంతో చక్కగా ముందుకు సాగుతుందని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. దేశ ప్ర ప్రధానిగా అండగా ఉన్న రాష్ట్ర రాష్ట్రం ఇంకా మరెన్నో విజయాలు చేస్తామని నమ్మకంతో తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఈ సభను ఉద్దేశించి గౌరవ డిప్యూటీ సీఎం గారైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, అందరికీ నమస్కారం. మా పార్టీ తరపున స్పీకర్ గారికి అభినందన. మా పార్టీకి ఇంతటి ఘన ఘన విజయాన్ని అందించిన అందరికీ నా ధన్యవాదములు. అధ్యక్ష, మా కూటమి ప్రభుత్వంలో ప్ర ప్రజలందరికీ మంచి జరగ జరుగుతుందని నా పగడ నా పగడ నా ప్రగడ
ప్రగాఢ ప్రగాఢ.
విశ్వాసం. మా ప్ర- ప్రభుత్వంలో కల్పించిన సంస్కృతి సంక్షేమం పథకాలను అందరికీ ఆనందంగా సం కలిగించింది. ఈ ఈ అవకాశం కల్పించిన అందరికీ నా ధన్యవాదములు.
ఈ సభను ఈ సభను ఉద్దేశించి గౌరవ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మీరు స్పీకర్గా ఎన్నుకున్న ఎన్నికైనందుకు మీకు నా పార్టీ తరపున అభినందనలు. గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి మాటలు నాకు చాలా ప్రోత్సాహప్రదంగా ఉన్నాయి. అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ అమలు చేస్తామని ఆయన చెప్పారు. అవి ఎక్కడ అమల్లోకి వచ్చాయో ఎక్కడ అమల్లోకి వచ్చాయో నాకు కనపడడం లేదు. ఆయన కళ్ళతో చూడదామంటే నాకు కనపడదు కదా.
అధ్యక్ష, గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో అనేక పథకాల ద్వారా, నవరత్నాల ద్వారా, స్కీమ్ ద్వారా ప్రజలకు డీబీటీ పథకాలు అమలు చేశాం. నాడు నేడు ద్వారా గత ప్రభుత్వంలో కలలో కలలో కూడా ఊహించని విధంగా మేము పనులు చే చేయడం జరిగింది. ఏ ఏదేమైనా సమయం చాలా ఉంది, వేచి చూద్దాం.
మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, స్పీకర్గా ఎన్నికైన మీకు నా అభినందనలు అధ్యక్ష. మన ప్రభుత్వంలో జరిగే అనేక ప్రభు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం అధ్యక్ష. పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్స్, టీచర్కు అన్ని పనులకు సంబంధించి ఒకే యాప్, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనంలో భాగంగా సన్నబియ్యంతో భోజనం, విద్యాశక్తి కార్యక్రమాలు, డిఎస్సిలో సుమారు పదహారు వేల ఐదు వందల మందికి నియమించడం, మెగా పీటీఎం అమలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి నా అభినందనలు.
Going to question hours. Question number one.
Drugs వాడకం ఎక్కువగా ఉంటున్నాయి. నిత్యావసర వస్తువుల కన్నా డ్రగ్స్ ఎక్కువగా దొరుకుతున్నాయి. దీనిపై గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పవలసిందిగా కోరుచున్నాం.
సంబంధిత మినిస్టర్ ప్లీజ్ రెస్పాండ్.
అధ్యక్ష, గౌరవమైన ఎమ్మెల్యే గారు డ్రగ్స్ గురించి మాట్లాడారు. అధ్యక్ష, గతంలో వారు పరిపాలించిన పరిపాలించినప్పుడు ఎక్కడ చూసినా డ్రగ్స్ వాడకం ఉండేది. అధ్యక్ష, పాపం వారు ఇంకా వారి ప్రభుత్వం అనుకుంటున్నారు. మా ప్రభు మా ప్రభుత్వం వచ్చాక పెరుగుతున్న డ్రగ్స్ వాడకం తగ్గించడానికి క- ప్రతిజ్ఞ కార్యములు చేస్తు చేస్తుంది. స్కూల్ కాలేజీలలో నో టొబాకో, నో డ్రగ్స్ కార్యములు చేస్తున్నాము. డ్రగ్స్ అమ్మేవారిపై డ్రగ్స్ అమ్మేవారిపై కఠిన చర్య.